అహంకారేతరజన స్వాంత సౌధ విహారిణి నమోస్తు చిత్స్వరూపాయ రామాయ పన్నివారణే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం. భీకరమైనటువంటి యుద్ధం సాగుతూ ఉంది. ధర్మానికి అధర్మానికి మధ్య పోరాటం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. చూసేవాళ్ళకి అధర్మం గెలుస్తుంది అనిపిస్తూ ఉంటుంది. అనుభవించే వాళ్ళు కూడా ఇంత ధర్మంగా ఉన్నాను కదా, నేనెందుకు ఓడిపోతున్నాను, అధర్మం ఎందుకు అలా గెలుస్తుంది, అధర్మం చేసిన వాళ్ళు సుఖంగా ఉన్నారు, ఇంత ధర్మ ప్రవర్తనతో ఉన్న నాకెందుకు ఇన్ని కష్టాలు అని మానవ లోకంలో సహజంగా అనుకుంటూ ఉండడం, అనుభవంలో తెలుస్తూ ఉండడం అందరికీ విదితమే కదా. అటువంటి త్రేతాయుగంలోనే ఇటువంటి యుద్ధం జరిగింది. ధర్మానికి అధర్మానికి, రావణాసురుడికి రాముడికి ఎంతటి భీకర యుద్ధమో చూడండి. రావణాసురుడు అందరినీ కోల్పోయాడు. ఇప్పుడు తానే తనకి తానే కోల్పోవటానికి సిద్ధంగా ఉన్నాడు. లంకా నగరం అంతా నాశనమైపోయింది. అయినా సరే అహంకారం మాత్రం తగ్గలేదు. అధర్మ ప్రవర్తనకు మాత్రం తిలోదకాలు ఇవ్వలేదు. బంధువులందరికీ లంకా నగరానికి అన్నిటికీ తిలోదకాలు ఇచ్చేశాడు. ఎందుకు అంటే కామవాంఛ, అహంకార ప్రేరణ, ఇంకేమీ లేదు. ఆలోచిద్దాం, రామాయణం మనకేం నేర్పిస్తుంది? ఎన్ని ధర్మాలు కుటుంబంలో మనం ఆచరించాలో మనకి చూపించి, ఆచరించి చూపించాడు రాముడు. అధర్మం ఉంటే ఎలా ఉంటుంది, ధర్మం ఉంటే ఎలా ఉంటుంది అనేది. కష్టాలు రావడం అధర్మం చేసిన వాళ్ళకి అనే విషయాన్ని పక్కన పెట్టండి.
అంటే ధర్మం చేసిన వాళ్ళకి కష్టాలు, అధర్మం చేసిన వాళ్ళకి సుఖాలు అనే మాటలు తీసి పక్కన పెట్టి రామాయణాన్ని శ్రద్ధతో వినండి. రామాయణాన్ని శ్రద్ధతో అధ్యయనం చేద్దాం, అప్పుడు తెలుస్తుంది ధర్మానికి ఎంత విలువ అనేది. అటువంటి భీకర యుద్ధంలో రణరంగం నుంచి అవతలికి తీసుకొని వెళ్ళాడు రావణాసురుడి రథసారథి. ఎందుకు అంటే పూర్తిగా అలిసిపోయి ఉన్నాడు, మృత్యువుకి చేరువలో ఉన్నాడు, అందుకని చాతగాని పరిస్థితిలో ఉన్నాడని రథసారథి తప్పించాడు. దానికి స్పృహ వచ్చిన తర్వాత రావణుడికి కోపం వచ్చింది. కోపం వచ్చి సారథిని దూషించాడు. అప్పుడు సారథి చెప్తున్నాడు, మహారాజా, నీ శ్రేయస్సు కోసమే నిన్ను పోరాటం నుంచి తప్పించానయ్యా. నీవు నీ శక్తినంతటినీ కోల్పోయావు, నీ అశ్వాలు పూర్తిగా అలసిపోయాయి, అనేక దుశ్శకునాలు కూడా కనిపిస్తున్నాయి. నా ప్రధాన కర్తవ్యం ఏమిటి అంటే నిన్ను ఈ సమయంలో పక్కకి తొలగించటమే అనిపించి ఆ భావించి నేను ఈ పని చేశాను అని మనవి చేసుకున్నాడు. ఆ చెప్పే తీరుకి, సారథి మాటలకు రావణుడు శాంతించాడు. అయినా సరే తీవ్రమైన ఆవేశం, తీవ్రమైనటువంటి మూర్ఖత్వం ఉన్నటువంటి వ్యక్తి, అహంకార పూరితమైనటువంటి వ్యక్తి రావణాసురుడు. వెంటనే రాముడున్న చోటికి నన్ను తీసుకెళ్ళు అని చెప్పేసి మళ్ళీ పురమాయించాడు. రావణుడు ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఇక తన శత్రువులను సంపూర్ణంగా నిర్జించే వరకు వెనుదిరిగి చూడడు అని రావణాసురుడికి ఆయనకి ఆయనే చెప్పుకుంటున్నాడు. నేను రావణాసురుణ్ణి, నేను మాట అంటే మాటే, నేను వెనుదిరిగి చూసేది లేదు, నా శత్రువుని సంహరిస్తాను అని ఎవరికి వాళ్ళు అహంకారంతో మాట్లాడే మాటలు ఇలాగే ఉంటాయి. వినయం ధర్మానికి దైవత్వానికి గుర్తు, అహంకారం రాక్షసత్వానికి రజోగుణానికి గుర్తు. ఇక్కడ అదే కనిపిస్తుంది మనకి. ఇక్కడ రాముడు పోరాటం వల్ల అమితంగా అలిసిపోయి ఉన్నాడు, అక్కడ రావణాసురుడు అలిసిపోయాడు. ఇది తెలుసుకున్నారు దేవతలు, మహర్షులు అందరూ చూస్తున్నారు ఈ యుద్ధాన్ని. అక్కడ అగస్త్య మహర్షి చూశాడు రాముణ్ణి. చూసి రావణాసురుడు ఇప్పుడు లేడు కదా, ఈ సమయంలో రాముడి వద్దకు వెళ్ళి కొంత గుర్తు చేద్దాం అని రాముడి వద్దకు వచ్చాడు. వచ్చి నమస్కారం చేస్తే రాముడు అగస్త్య మహర్షిని చూసి నమస్కారం చేసి స్వాగత సత్కారాలు చేశాడు. చూడండి రాముడి ఉన్నతి, అలసిపోయి ఉన్నాడు రాముడు, అయినా సరే యుద్ధ ప్రదేశం అయినా సరే అగస్త్యుడు వచ్చాడు, మహర్షి ఆయన వచ్చాడు అంటే ఆయనకి ఏ లోపం కలగకూడదు.
అట్లా చేస్తే అప్పుడు చెప్తున్నాడు అగస్త్య మహర్షి చెప్తున్నాడు, రామచంద్ర, సూర్య భగవానునికి ప్రీతి కలిగించడానికి ఉద్దేశించబడిన ఆదిత్య హృదయం అనే ప్రార్థన దయచేసి నా నుండి నీవు స్వీకరించు. ఈ మంత్రం గొప్ప శ్రేయస్సును చేకూరుస్తుంది, సర్వ పాపాలను ప్రక్షాళనం చేస్తుంది. ఈ స్తోత్రాన్ని ఉచ్చరిస్తే వ్యక్తి యొక్క ఆయుష్ వృద్ధి చెందుతుంది. సనాతన ధర్మ మార్గంలో సుస్థిరంగా నిలుస్తారు ఎవరైనా సరే. ఇటువంటి స్తోత్రం ఇది. ఆ మంత్రం ఏమిటి అంటే, ఓ సూర్య భగవానుడా, నీకు నా ప్రణామాలు సమర్పిస్తున్నాను. సకల విశ్వాన్ని నిలిపి ఉంచే నీ అపరిమిత తేజస్సు కారణంగా నీవు దేవతలలో ముఖ్యుడవైనావు. వాస్తవానికి దేవదానవులు సైతం తమ అంతిమ శ్రేయస్సు నిమిత్తమై నిన్నే మానవులతో సహా ఆరాధిస్తూ ఉంటారు. నీవు సకల విశ్వశక్తి నిధివి, సకల జీవుల ప్రాణాధారానివి నువ్వే. అందువల్ల నీవు పరమ పురుషుడైన శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి విస్తృతిగా ఆయనకు పరిపూర్ణ ప్రతినిధిగా విరాజిల్లుతూ ఉంటావు. అందువల్లనే వేదవేత్తలైన వాళ్ళు అనునిత్యం ముమ్మారులు సముచితమైన ప్రార్థనలను ఉచ్చరిస్తూ నిన్ను సూర్యునిలో నిలిచి ఉన్న శ్రీమన్నారాయణుడిగా ఆరాధిస్తూ ఉంటారు. సూర్యుడికి శ్రీమన్నారాయణుడికి భేదం లేదు అనేది ఇక్కడ అగస్త్య మహర్షి ఆదిత్య హృదయ స్తోత్రంలో నిక్షిప్తం చేసి ఆ అర్థాన్ని మన కోసం రాముడికి ఆ స్తోత్రాన్ని చెప్పి మనకి అర్థాన్ని వివరిస్తున్నాడు. ఈ జగత్తు యొక్క గాఢమైనటువంటి అంధకారాన్ని ధ్వంసం చేసేవాడివి నీవే తండ్రి. అందువల్ల నీకు వినమ్రంగా నమస్కరిస్తున్నాను. పరమాత్మునికి నేత్రమై జగత్తు యొక్క క్రియాకలాపాలకు సాక్షిభూతుడమైన ఓ అమిత తేజస్వి, నీకు మరల మరల నా ప్రణామాలు సమర్పిస్తున్నాను అని ఆదిత్య హృదయ స్తోత్రాన్ని రాముడికి అగస్త్య మహర్షి ఉపదేశించాడు. చూడండి, ధర్మానికి మహర్షుల ఆశీర్వాదం అడగకుండానే వస్తుంది, గురువుల ఆశీర్వాదం అడగకుండానే వస్తుంది. ధర్మ ప్రవర్తన మాత్రం వ్యక్తిగా మన మీద ఆధారపడి ఉంది. దీన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక ఉత్తమమైనటువంటి దాన్ని మనకి బోధ చేస్తున్నారు. రామాయణంలోనే వచ్చింది ఇది. విష్ణు సహస్రనామం అత్యంత ముఖ్యమైంది అని మహాభారతంలో మనకి అందింది. ఆదిత్య హృదయం ఎంత గొప్పదో రామాయణంలో మనకి అగస్త్య మహర్షి రాముడికి బోధ చేసినందువల్ల మనకి అందింది. ఇంతటి గొప్ప స్తోత్రం మనకి రామాయణంలోనే చూస్తున్నాం. మన కోసమే ఈ ఆదిత్య హృదయం మన ముందుకొచ్చింది అనుకొని మనం గనక పఠనం చేస్తే ఆ సూర్య భగవానుడే ప్రత్యక్ష దైవం. రాముడు సూర్యవంశస్థుడు, శ్రీమన్నారాయణ ప్రతిబింబమే సూర్యభగవానుడు. ప్రత్యక్ష దైవం అనేది మనం గుర్తుంచుకొని ఈ స్తోత్రాన్ని పఠనం చేస్తే సకల శ్రేయస్సులు కలుగుతాయి, సకల అనారోగ్యాలు నశించిపోతాయి, దివ్యమైన ఆయుష్ పెరుగుతుంది అనేది ఇక్కడ అగస్త్యుడు ఉపదేశించాడు. ఆ ఉపదేశాన్ని ముగిస్తూ అగస్త్య మహర్షి, రామా, సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ ఈ మంత్రాన్ని ఉచ్చరించావంటే నీ శత్రువులు నిశ్చయంగా జయించగలుగుతావు. కష్టాలలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఈ ప్రార్థనతో సూర్యుడిని అర్చిస్తే అతడు ఎన్నటికీ దుఃఖాన్ని పొందడు అని చెప్పాడు అగస్త్యుడు. చెప్పి వెళ్ళిపోయాడు. రాముడిలో నవ ఉత్తేజం వెల్లివిరిసింది. ఆయన భగవంతుని దివ్య నామాలను ఉచ్చరిస్తూ ముమ్మారు ఆచమనం చేశాడు. సూర్యునిపై తన దృష్టిని స్థిరంగా నిలిపాడు. ఆదిత్య హృదయ ప్రార్థనను ఉచ్చరించి మహత్తర దివ్య ఆనందాన్ని అనుభూతి చెందాడు. రాముడుకున్నటువంటి అలసట మొత్తం మాయమైపోయింది, గాయాలన్నీ మాయమైపోయినాయి. దివ్య తేజస్సుతోటి దర్శనమిచ్చాడు. రాముడు తిరిగి ధనస్సు అందుకున్నాడు. రావణుని వైపు సాగిపోతూ ఉంటే ఆకాశం నుండి సూర్యుడు ఆయనతో చెప్తున్నాడు, ఇంకా ఆలస్యం చేద్దు రామా, సత్వరమే పద అంటూ ఉద్బోధించాడు. రాముడు, మాతలి, రథాన్ని శీఘ్రమే రావణుడున్న చోటికి తోలు, అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని ఆదేశించాడు. తాను మాట్లాడుతున్నది ఇంద్రుని రథసారథితో అని గుర్తొచ్చింది. అలా ఆదేశం ఇవ్వగానే గుర్తొచ్చింది. రాముడు సంకోచంతో మాతలిని క్షమాపణలు చెబుతూ, నేను యజమానినైనట్లు ఆదేశించాను మాతలి, దానికి విచారిస్తున్నాను. నేను రావణుడిని వధించాలనే ఉత్సాహంతో మాత్రమే ఉన్నాను, నా అపరాధాన్ని మన్నిస్తావని ఆశిస్తున్నాను అన్నాడు. చూడండి రాముడు వినయం. ఇంద్రుడు రథాన్ని పంపించాడు. మాతలికి ఈయన ఆజ్ఞాపించటం అనేది సహజమే, కానీ ఇది ఇంద్రుడి రథం, ఇంద్రుడి రథ సారథి, నేనెవరిని? వాళ్ళు సహాయం చేయడానికి వచ్చారు, నా సంస్కారం ఏమైంది, నా ఆవేశం తప్పు కదా అని వెంటనే సరిదిద్దుకున్నాడు. ఆయన చెలించిపోయాడు మాతలి. శీఘ్రమే ఇంద్రుని రథాన్ని రావణుని వద్దకు తీసుకొని వచ్చి ఎదురుగా పెట్టాడు. రామ రావణులు ఒకరిపై ఒకరు బాణాలను ప్రయోగించుకున్నారు. యుద్ధం మరలా తీవ్ర రూపం దాల్చింది.
సరే, రావణాసురుడికి దుశ్శకునాలు గోచరిస్తున్నాయి, వినాశనం సూచిస్తూ ఉంది. రావణుని రథం మీద మేఘాలు రక్త వర్షాన్ని కురిస్తున్నాయి. అతడి వెనుక రాబందుల సమూహం అనుసరించింది. అతి పెద్దదైన ఉల్క ఒకటి సమీపంలో పడింది. రావణుడు త్వరలోనే మరణిస్తాడు అన్న నమ్మకం కలిగి రాక్షసులంతా ఇక నిరాశ చెంది తిరుగుముఖం పట్టారు. రామ రావణులు తమ బలపరాక్రమాల సంపదనంతటిని ప్రదర్శించారు. ఇందులో వారి స్పర్ధ అతి తీవ్రంగా మారడంతో ఉభయ సేనలు సంభ్రమ ఆశ్చర్యాలకు చకితులైపోయారు. ఆ పోరాటం వీక్షించడంలో వారెంతగా నిమగ్నమైపోయారంటే ఒకరిపై ఒకరు దాడి చేసుకునే ఆలోచనే వాళ్ళకి రావడం లేదు. ఆ ఇద్దరి యుద్ధం యుద్ధం అలా సాగుతూ ఉంది. ఆ యుద్ధాన్ని వీక్షిస్తూ ఉన్నటువంటి సృష్టిలోని సకల ప్రాణుల మనస్సులు ఆశ్చర్య సంభరితమయ్యాయి. ఉభయ రథసారథులు కూడా గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఎలా ఉందంటే ఆ సంగ్రామం యుద్ధ చరిత్రలోనే అసదృశ్యమైన స్థాయిలో సాగుతుంది. రావణుడు కొన్ని సమయాలలో తన దశకంఠ విలక్షణతను ప్రదర్శిస్తున్నాడు. ఇతర సమయాలలో ఏకశిరస్కుడై సాధారణ రూపంలో కనిపిస్తున్నాడు. ఆకస్మికంగా రాముడు రావణుని శిరస్సును ఒక బాణంతో ఛేదిస్తున్నాడు. కానీ ఖండితమైన శిరస్సు మళ్ళీ నేలపై పడుతుంది. అద్భుతంగా దాని స్థానంలో మరొక శిరస్సు మళ్ళీ వచ్చి ప్రత్యక్షమవుతుంది. రాముడు ఆ శిరస్సును ఖండించాడు, కానీ దాని స్థానంలో కూడా వేరొక శిరస్సు మళ్ళీ ప్రత్యక్షమవుతుంది. మరలా మరలా రాముడు రావణుని శిరస్సులను ఖండిస్తూనే ఉన్నాడు. మళ్ళీ వెయ్యి శిరస్సులు యుద్ధభూమిపై ఖండిస్తూ ఉంటే మరి సరికొత్త సర శిరస్సులు పుట్టుకొస్తూ ఉన్నాయి. అప్పుడు ఈ బాణాలతోనే కదా నేను పూర్వం మారీచ, ఖర, విరాధుల్ని సంహరించాను కదా, ఏడు మహావృక్షాలను భేదించి అజేయుడైన వాలిని చంపేశాను కదా, ఈ బాణాల ద్వారానే కదా మహాపర్వతాలని, సంక్షుణ్ణమైన అతి అగాధమైన మహాసాగరాల్ని దారికి తెచ్చాను కదా, ఇవి ఇప్పుడు రావణుని మీద ఎందుకు పనిచేయటం లేదు, విఫలమవుతున్నాయి ఎందుకని అని రాముడు ఆశ్చర్యపోతున్నాడు. అంటే ఇక్కడ రావణాసురుడు గొప్పతనం చెప్పుకొని తీరాల్సిందే. ఎంత రాముడికి అగస్త్య మహర్షి వచ్చి చెప్పినప్పటికీ అక్కడున్న శక్తి ఎంత గొప్పదో చూడండి. మహాభక్తుడు, మహావీరుడు, మహామాయకుడు, కానీ మహా అహంకారి, మహామూర్ఖుడు, మహా కామ కోరికలు కలిగినటువంటి వాడు.
ఏ సుఖం చెప్పండి? ఇన్ని ఉన్నాయి, మహాశక్తి ఉన్నప్పటికీ రాముడి బాణాలు కూడా విఫలమవుతున్నాయి అంటే ఎంత శక్తిమంతుడో ఇక వేరుగా చెప్పనవసరం లేదు. ఆశ్చర్యపోతున్నాడు రాముడు. ఇద్దరు యోధులు ఒకరినొకరు వధించుకోవాలన్న పట్టుదలతో భీషణంగా సాగింది ద్వంద్వయుద్ధం. వాస్తవానికి వారి పోరాటంలో విడుపు అనేది లేకుండా ఎన్నో పగళ్ళు రాత్రులు గడిచిపోతున్నాయి. రాముడు తన అభీష్ట విజయాన్ని సాధించకపోవడం చూసినటువంటి మాతలి చెప్తున్నాడు, ఇంద్రుని రథసారథి కదా, అతను చెప్తున్నాడు, ప్రభు, నీ అపరిమితమైనటువంటి మహాతిశయాన్ని నీవెరుగవా? రాక్షస రాజుకు అంతిమ గడియలు ఆసన్నమైనాయి. దివ్యమైన బ్రహ్మాస్త్రాన్ని ఎందుకు వినియోగించవు? ఎందుకు నువ్వు ఆత్మరక్షణ కోసం పోరాడుతున్నావు? అతన్ని చంపేయడానికి ఎందుకు పోరాడటం లేదు? ఒక్కసారి గుర్తు చేసుకొని బ్రహ్మాస్త్రాన్ని అని ఒక సలహా ఇచ్చినట్లుగా ఎందుకు ఇంకా బ్రహ్మాస్త్రాన్ని వెయ్యడం లేదు అని ప్రశ్నించాడంతే. ఆ అంతిమాస్త్రాన్ని గుర్తు చేసుకున్నాడు రాముడు. పూర్వం దండకారణ్యంలో అగస్త్య మహర్షిని కలుసుకున్న సమయంలో ఆయన తనకు బహూకరించినటువంటి అస్త్రాన్ని తీసుకున్నాడు. తీసుకొని ఆ అద్భుతమైన బ్రహ్మాస్త్రం సర్వశక్తివంతమైంది, అమోఘమైంది. కళ్ళు మిరుమిట్లు గొలిపే దీని ప్రకాశం సూర్యుని తేజస్సుతో పోటీ పడుతూ ఉంది. సముచితమైన మంత్రాలతోటి అభిమంత్రించాడు రాముడు. ఆ ప్రచండమైన బ్రహ్మాస్త్రాన్ని తన వింటి నారిపై సంధించాడు. ప్రజ్వలిస్తున్న ఆ అస్త్రాన్ని వీక్షిస్తూ వానరులు మహదానంద సంభరితులయ్యారు. రాక్షసుల హృదయాల్లో భయ విహ్వలత ప్రవేశించింది. రాముడు వింటి నారిని ఆకర్ణాంతం లాగాడు. భూమండలమంతా కంపించిపోయింది. లోకాలన్నీ గతులు తప్పుతున్నట్లు అనిపించింది. చివరికి రాముడు ఆ బ్రహ్మాస్త్రాన్ని వదలగానే అది మృత్యుదేవతలాగా ఆకాశం గుండా దూసుకుపోయి బలంగా రాక్షస రాజు యొక్క వక్షస్థలాన్ని తాకింది. వజ్రాయుధంలాగా రావణుని హృదయాన్ని తొలుచుకుంటూ పోయింది. రావణుడు చచ్చి కింద పడిపోయాడు. అయిపోయింది, అధర్మం నశించిపోయింది. ఎంత మహాకాయుడైతే ఏమి, దశకంఠాలు ఉంటే ఏమి, అధర్మం నశిస్తుంది అనే దానికి ఇక్కడ మనం రాముడి ధర్మాన్ని గుర్తు చేసుకోవాలి. ధర్మపరాయణత్వం అనేది మన మనసులలో తాండవించాలి. అప్పుడు అందరి ఆశీర్వచనాలు మనకి లభిస్తాయి. అనుగ్రహంగా ప్రసాదిస్తారు మహర్షులు, దేవతలు, పెద్దలు అందరూ ఆశీర్వదిస్తారు. మనస్సు ఎప్పుడు ఉత్తమంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, శాంతంగా ఉండాలి, దైవత్వంతో నిండి ఉండాలి.
ఇది రాముడికుంది. అందుకనే ఆ అద్భుతమైన బ్రహ్మాస్త్రం మళ్ళీ తిరిగి వచ్చి రాముని తూణీరంలో చేరిపోయింది. రావణుడు తన చేతిలోని ధనస్సును జారవిడిచేశాడు. తన తన పది నోళ్ల గుండా రక్తాన్ని కక్కుకుంటూ విగత జీవుడై నేల మీద పడిపోయాడు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి రావణుని అనుచరులు అయ్యో ఏం జరిగింది ఏం జరిగింది అంటూ విలపిస్తూ గగ్గోలు పెట్టారు. మరి ఆనందంతో దివ్యమైనటువంటి తన్మయత్వంతో వానర యోధులు రాముని ఘన విజయాన్ని ఎలుగెత్తి కీర్తిస్తూ పారిపోతున్న రాక్షస సేనను వెంటబడి వెంటబడి తరిమి కొట్టారు. ఆకాశం నుండి దేవతలందరూ భళారే అత్యద్భుతం అని నినదిస్తూ రాముని రథానికి పుష్పవృష్టితో కప్పేసి దివ్య దుందువులు మ్రోగించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని నినాదాలు చేశారు. రావణుడు మరణించడంతో ఋషులు దేవతలు అంతవరకు చాలా కాలంగా తాము అనుభవించలేకపోయిన ధన్యమైన నిశ్చింతను, మనశ్శాంతిని పొందారు. అంతటా హాయిని గొలిపే చల్లని సౌరభయుతమైనటువంటి మందమారుతం వీస్తూ ఉంది. సూర్యుడు ప్రశాంతంగా తన కిరణాలను వెదజల్లుతూ ఉన్నాడు. అన్ని దిశల్లోనూ సుఖ సంతోషాలు వ్యాపించినట్లు అనిపిస్తూ ఉంది. చూడండి, ప్రకృతి కూడా పరవశిస్తుంది అధర్మం గనక నశించిపోతే. ప్రకృతి విలయ తాండవం చేసేది ఎప్పుడు అంటే అధర్మాలు పెచ్చు మిగిలినప్పుడు. అధర్మం నశించింది అంటే ప్రకృతి కూడా ప్రశాంతంగా చల్లని గాలులు వీస్తూ ఉంటుంది. ముందుగా సుగ్రీవుడు, అంగదుడు, విభీషణుడు, లక్ష్మణుడు వచ్చి రాముడికి ప్రణామాలు సమర్పించారు. యుద్ధభూమిలో విగత జీవుడై పడి ఉన్నటువంటి తన అగ్రజుణ్ణి చూశాడు విభీషణుడు. దుఃఖాన్ని నిగ్రహించుకోలేక బోరుమని ఏడ్చాడు. రావణుని మరణ వార్త రాజప్రాసాదాలు, అంతఃపురాలు అంతటా వ్యాపించింది. రావణుని భార్యలందరూ నగరంలో నుండి యుద్ధభూమికి తరలివచ్చారు. విరబోసుకున్న శిరోజాలతోటి, అస్తవ్యస్తమైన ఆభరణాలతోటి ఆ స్త్రీలు బిగ్గరగా రోదిస్తూ ఉన్నారు. రావణునికి ప్రీతిపాత్రురాలైన రాణి మండోదరి ఏడుస్తూ దుఃఖపడుతూ, నా స్వామి ప్రాణనాథ, పరపీడనకు నీవు మారుపేరు కనుకనే నిన్ను రావణుడు అన్నారు. అయితే ఇప్పుడు నీ పరాజయంతో మేము కూడా పరాజితులమైపోయినాం కదా. ఎందుకంటే నీవు లేకపోతే లంకారాజ్యం శత్రువు చేత వశమైపోతుంది, అది ఇంకా ఎవరినో ఆశ్రయిస్తుంది. ప్రియ హృదయేశ్వర, ఇంతటి శక్తిశాలివై ఉండి కూడా నీవు రాముని ఎదుట నిలవలేకపోయావు. నీవు ఆర్జించుకున్న బల పరాక్రమాలను అతిగా విశ్వసించావు. నీ శక్తిని నీవు గొప్పగా భావించావు. ఆ భారాన్ని దుర్వినియోగం చేసుకున్నావు, మితిమీరిన పాపాలు చేశావు. ఇప్పుడు ఆ భారమంతా కూడా తొలగిపోయింది.
తొలగించడం కోసమే శ్రీ మహావిష్ణువే స్వయంగా ఈ భూమిపై శ్రీరాముడిగా అవతరించాడని నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. రావణా, సీత కోసం నీ పాపాత్మకమైనటువంటి వ్యామోహం సకల రాక్షసులకు వినాశనాన్ని తెచ్చిపెట్టింది. నీ శీలం హేయమైందే, అయినప్పటికీ నీవు లేకుండా నేనెలా జీవిస్తాను అని మండోదరి విలపిస్తూ వక్షస్థలంపై స్పృహ కోల్పోయింది. రావణుడిని వక్షస్థలం మీద పడిపోయింది. ఆమె సవతులు ఆమెను పైకి లేపి తిరిగి స్పృహ వచ్చేలా సపర్యలు చేశారు. అక్కడ సపర్యలు జరుగుతూ ఉండగానే ఇక్కడ రాముడు చెప్తున్నాడు విభీషణుడితోటి, ఇంకా ఆలస్యం చేయొద్దు విభీషణ, నీ అగ్రజునికి అంతిమ కర్మకాండను ప్రారంభించు, రావణుని దేహానికి అగ్ని సంస్కారం జరిపించు, తరువాత మాత్రమే అతడి భార్యలను అనునయించటం ఓదార్చటానికి సాధ్యపడుతుంది అని ఆదేశమిచ్చాడు. అందుకు విభీషణుడు చెప్తున్నాడు, పరస్త్రీలను అపహరించాడు, నిర్దాక్షిణ్య స్వభావంతో ఉన్నాడు, క్రూరంగా ప్రవర్తించాడు, అధర్మాభిరతుడు అయినటువంటి వ్యక్తికి నేను అంతిమ సంస్కారాలు చేయాలని అనుకోవటం లేదు రామా. అతనిని గౌరవించడం నా విధే, నాకు సోదరుడైనందుకు. కానీ అదే సమయంలో అతడి చర్యలన్నీ శత్రు చర్యలే చేశాడు అని గుర్తొస్తే నాకు పూజనీయుడు కాదు అనిపిస్తుంది అని చెప్పాడు. అప్పుడు రాముడు అంటున్నాడు, నీ మాటలు ధర్మశీలతను నిలిపేవి కనుక వాటిని ఆమోదిస్తున్నాను విభీషణ. అయినా సరే నీ సోదరుని దేహానికి నీవు దహన సంస్కారం చేసి తీరాలి. అతడి దోషాలు ఎలాంటివైనా సరే శత్రుత్వాలన్నీ కూడా అతడితో పాటే అంతమైపోయినాయి అని చెప్పాడు. ధర్మం ఇక్కడ చూడండి, మీరిద్దరూ ఒక తల్లి కడుపున ఒక తండ్రి కడుపున జన్మించినటువంటి వాళ్ళు. మీ స్వభావాలు వేరైతే అయ్యుండొచ్చు, ఇద్దరికి శత్రుత్వం ఉంటే ఉండి ఉండవచ్చు. అయినా సరే నీకు అగ్రజుడు, అతను ముందు చనిపోయాడు. నీ ధర్మం అతని చావుతోనే శత్రుత్వాలన్నీ నశించిపోయినాయి, నువ్విప్పుడు చేసి తీరాలి, ఇదే ధర్మం అని చెప్తున్నాడు. సరే అన్నాడు విభీషణుడు. రావణుని అంత్యక్రియలకు ఏర్పాట్లు చేయడానికి లంకలోకి వెళ్ళాడు. సరే, తన మాతామహుడైనటువంటి తాతగారిని మాల్యవంతుణ్ణి వెంట పెట్టుకొని వచ్చాడు. రావణుని దేహాన్ని శకటం మీద ఉంచి అసంఖ్యాకులైన ఇతర రాక్షసులు చితికి కావలసినటువంటి కట్టెల్ని మోసుకొస్తూ ఉన్నారు. అక్కడి నుండి బయలుదేరాడు. రాక్షస బృందం దక్షిణ దిశగా వెళ్ళింది. శుద్ధి చేయబడిన ఒక స్థలానికి చేరి అక్కడ వేదోక్త విధిగా రావణుని దేహానికి దహన సంస్కారాలు చేశారు. ఆ తరువాత రావణుని భార్యలను ఓదార్చి అందరూ లంకా నగరానికి తిరిగి వెళ్ళిపోయారు. అధర్మాన్ని నశింపచేయడానికి వచ్చినటువంటి రామచంద్రమూర్తికి హృదయపూర్వకంగా నమస్కరించుకుందాం. జై శ్రీరామ్.